Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారము, వెండి భారీగా దిగొచ్చింది. పసిడి పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్ అని ఎందుకు చెప్తున్నానంటే, రెండు రోజుల నుంచి బంగారు ధరలు అనేది భారీగా తగ్గుతూ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ము- అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాలు చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ బంగారం ఒక గ్రాము చూసుకుంటే కనుక ఏడు వేల నూట నలభై రూపాయలు అయితే ఉంది. ఈ సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు చూసుకుంటే కనుక తులం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాములు అరవై రెండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు అయితే ఉంది. గ్రాము చూసుకుంటే కనుక ఏడు వందల ఏ ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధర లెక్కెళ్తే కనుక కేజీ వెండి తొంభై రెండు వేల ఐదు వందలు అయితే ఉంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్.